ఉప్పు అమ్మి ఇట్లాంటి 14 ట్రాక్టర్లు ఉన్నాయి వానికి. ఇది 14వది.
14వది.
సంపాదించింది.
ఏం కాదులే కానీ ఎంతన్నా ప్రైస్ ఇది?
6,80,000.
ఏ ఊరు అతను కొనేది?
చింతకుంట, దువ్వూరు మండలం.
కడప జిల్లా దువ్వూరు మండలము.
అట్లా చెప్పండి.
గ్రామము.
గట్టి చెప్పు.
కడప జిల్లా దువ్వూరు మండలము. చింతకుంట గ్రామము.
రైతుకా?
రైతు. ఉప్పు సాహెబు.
ఉప్పు సాహెబు.
ఉప్పు సాహెబు.
ఈరోజు పొద్దుటూరు
పొద్దుటూరు బ్రాంచ్లో డెలివరీ రెండు బండ్లు.
మన పొద్దుటూరు షోరూంలో రెండు బండ్లు సోనాలిక.
రెండు బండ్లు డెలివరీ.
ఒకటే ఊరికేనా?
ఒకటే ఊరికి.
ఒకటే ఊరికే రెండు బండ్లు డెలివరీ అంట. అన్నోళ్ళు చాలా సంతోషంగా వ్యక్తం చేసుకొని రైతులు తీసుకొని పోతున్నారు. అదో అక్కడున్న బండి. బండ్లు ఎగ్జిక్యూటివా? ఏం పేరు? సుబ్బయ్య. సోనాలిక సుబ్బయ్య. మీ దగ్గర ఇంకేమి ఎన్ని రకాలు ఏమేమి బండ్లు ఉన్నాయి ఇప్పుడు? ఏది ఇది పెద్దదే చిన్నదే?
740.
740.
42 HP.
రైతుకి మంచి సామర్థ్యం కలిగిన బండి.
బాగుంటుంది. పెద్ద రైతుకు అందరికీ మీడియం బండి.
పని. Okay, thank you.